హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత సాంఖ్యయోగం అధ్యాయం 2 శ్లోకం 57. యః సర్వత్రా నభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందంతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. మరొకసారి, యః సర్వత్రా నభిస్నేహ తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందంతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. భావం: ఎవరైతే అన్ని పరిస్థితులలో మమకారం, ఆసక్తి లేకుండా ఉంటాడో, సౌభాగ్యానికి హర్షమునందకుండా మరియు కష్టాలకు కృంగిపోకుండా ఉంటాడో అతను పరిపూర్ణ జ్ఞానంతో ఉన్న ముని. వివరణ: ఎవరి మీద దేని మీద ఎక్కువగా మమతానురాగములు లేనివాడు, శుభమును అశుభమును సమానంగా చూచేవాడు, ఒకరిని అభినందించడం మరొకరిని ద్వేషించడం చేయనివాడు, అటువంటి వానిలో ప్రజ్ఞ అంటే బుద్ధి చక్కగా ప్రతిష్ఠితమై ఉంటుంది. స్థితప్రజ్ఞుడైన వాడు అందరితో స్నేహంగా ఉంటాడు, కానీ అతనిది ఎవరి మీద ఆధారపడే స్నేహం కాదు. ఎల్లప్పుడూ స్వతంత్రంగా ఉంటాడు. అనుకూలము ప్రతికూలము ఏది వచ్చినా సుఖము దుఃఖము పొందడు. అన్నిటినీ సమానంగా చూస్తాడు. దేనికి అనవసరంగా స్పందించడు. అనవసరమైన పనులను చేయడు. అవసరమైన పనులనే చేస్తాడు. ఏ పని చేసినా బాగా ఆలోచించి చేస్తాడు. ఏ విధమైన వికారములకు లోనుకాడు. అటువంటి వ్యక్తి యొక్క ప్రజ్ఞ, జ్ఞానము స్థిరంగా అచలంగా ఉంటుంది అని పరమాత్మ వివరించారు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.